హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. కార్తీక మాసం అయితే లాస్ట్ రోజు అండి. నిన్న ముప్పై రోజులు అయిపోయింది కదండి. ఈరోజు పోలి పాడ్యమి పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిందండి. మూడున్నరకు లేచానండి. ఉదయం మూడున్నరకు లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని గడపలన్నీ పూజించుకొని పసుపు కుంకుమతో అయితే పూజ చేసేసానండి. గడపలకు కూడా పసుపు రాసేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. గడపల దగ్గర దీపాలు పెట్టాను. ఇంట్లో కూడా పూజ అయితే బాగా చేశానండి. నైవేద్యంగా వచ్చేసి వడపప్పు, పానకము, సలివిడి, అరటి పండ్లు నైవేద్యం పెట్టానండి. ఇక్కడ పూజ గదిలో మాత్రం పూజ అయితే పూజ గదిలో కంప్లీట్ అయిపోయిందండి. తులసికోట దగ్గరికి వెళ్ళానండి. ఐదు అవుతుంది టైము. తులసికోట దగ్గర వెళ్ళేసి తులసికోట దగ్గర కూడా ఫస్ట్ అయితే పూజ చేశానండి. తులసమ్మకి ఉసిరి చెట్టుకి అయితే పూజ చేసేసి నెక్స్ట్ అయితే పోలి దీపం వదులుదాం అనేసి పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కింద అయితే నీట్గా తుడిచేసుకొని నీళ్ళు వేసేసి తుడిచేసి పసుపుతో అలా రుద్దేసి అలికేసానండి. తర్వాత పద్మం, శంఖం, చక్రం అయితే నాకు వచ్చిన విధంగా అయితే వేసేసానండి. వేసేసి ఒక బేషన్ పెట్టుకున్నానండి. అందులో నీళ్లు వేసేసి అదే గంగా జలంగా భావించి గంగేచి యమునేచి గోదావరి తుంగభద్ర కావేరి నర్మదా ఎర్మలే సర్వదయ గురువు అనుకుంటూ వాటర్ వేసేసానండి. వేసిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసేసి అదే నదిలాగా మన మనసులో అనుకొని నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పెట్టేసుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దీపాలు కూడా అండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే ముప్పై మూడు ఒత్తులు కూడా వెలిగించానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వచ్చేసి నేను వచ్చేసి పౌర్ణమి రోజు వెలిగించలేదండి. అందుకనేసి ఈరోజైతే పోలిపాడ్యమి రోజు అయితే వెలిగిస్తున్నానండి. అలాగే నైవేద్యంగా వచ్చేసి ఈరోజు చలివిడి, అలాగే వడపప్పు, పానకం, తాంబూలం పెట్టేశానండి. పెట్టేసి ధూపం దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత పోలీస్ వర్గం కథ వినుకుంటూ అయితే పూజ చేసేసానండి. ఫోన్లో పెట్టేసుకున్నాను, మనకు రాదు కదా కథ చదవడం, నా దగ్గర లేదండి. అందుకనేసి ఫోన్లో అయితే వినుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. అమ్మ నెల రోజులు అంత మంచిగా చేసుకున్నాను. ఇప్పుడు కూడా స్వర్గానికి తీసుకెళ్ళనేసి ఈ విధంగా అయితే కోరుకున్నానండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వదమోహం దీపేనే సాధ్య సాధ్య సంధ్య దీపం నమస్తుతు అనుకుంటూ గంగమ్మకైతే వదిలానండి. దీపాన్ని వదిలిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కరించుకోవాలండి. పసుపు కుంకుమ వేసేటప్పుడు అమ్మ గోరంత పసుపు కుంకుమ నీకు ఇస్తే కొండంత పసుపు కుంకుమ నాకు ఇవ్వమని కోరుకోవాలండి. కోరుకొని దీపం అయితే వదిలేసి అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టేశానండి. పెట్టేసి అలాగే టెంకాయ కూడా సమర్పించుకున్నాను. టెంకాయ కూడా కొట్టేసి అలాగే అందులోనే కొంచెం టెంకాయ నీళ్ళు కూడా వేసేసాను. గంగా జలంలోనే వేసేసి పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నానండి. లాస్ట్లో కథ వినుకుంటూనే అండి, అంతే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనుకో, ఓం నమ శివాయ అనుకుంటూ పూజ అయితే కంప్లీట్ మొత్తం అయితే చేసేసుకొని లాస్ట్లో హారతి ఇచ్చుకున్నానండి. హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా హారతి ఇచ్చేసి కొద్దిసేపు అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామం కొంచెం వినుకుంటూ ఫోన్లోనండి, చదవడం అయితే లేదు, ఓన్లీ వినడమేనండి మనకైతే అయితే. అలాగే హారతి అయితే ఇచ్చాను. మంగళం జయ మంగళం నిత్య మంగళం సుధాయ మంగళం అనుకుంటూ హారతి ఇచ్చేసి నీళ్లు చూపించి మూడు చుక్కలు వేసేసి గంగమ్మకైతే హారతి ఇచ్చేసానండి.
ఈ పూజ వచ్చేసి ఐదు స్టార్ట్ చేస్తే ఐదున్నర లోపు అయిపోయిందండి. కథతో సహా అంత అయితే ఐదున్నర లోపు అయిపోయింది. పూజ మాత్రం చాలా ప్రశాంతంగా జరిగిందండి. అసలు చాలా బాగా చేసుకున్నాను. ఎంత లేట్ అవుతుందో అనుకున్నాను, కానీ ఐదున్నర లోపు అయితే దీపం కూడా వదిలానండి అసలు గంగమ్మకి. చూడండి ఎంత ప్రకాశిస్తుందో కదా అసలు. నేతి దీపాలు కాబట్టి ఆ స్మెల్ కూడా అసలు అంత బాగా వస్తుందండి. అసలు హారతి తీసుకున్న తర్వాత ఇంకా కథ కొంచెం ఉందండి, కథ వినుకుంటూ చేస్తున్న పూజ
తులసి కోట దగ్గర అయితే ఫస్ట్ దీపాలు పెట్టాను. ఇలా అయితే ఇక్కడైతే ప్రదక్షిణ చేసేసుకున్నానండి.
చేసి ఇక్కడైతే ప్రదక్షిణ చేసేసుకున్నానండి. అమ్మవారికి అయ్యవారికి ఇద్దరు ప్రదక్షిణ చేసుకుని గంగమ్మ కూడా ప్రదక్షిణ చేసుకుని నమస్కారం అయితే చేసేసుకున్నాను. అమ్మ పది కాలాలు పసుపుతో పచ్చగుండా ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ అమ్మవారిని కోరుకున్నానండి. అలాగే పూజ అయితే ఇంట్లో ఈ విధంగా అయితే చేసేసుకున్నానండి. మీరు ఎలా ఏ విధంగా చేసుకున్నారో పూజ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా పూజ ఎలా ఉంది, బాగుందా, నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కానీ టైం ఉంది కదా ఇంకా అనేసి కేసీ కెనాల్కి అయితే వెళ్ళేసి అక్కడ కూడా మూడు వందల అరవై ఐదు గంగమ్మకు పూజ చేసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా అక్కడ కూడా వెలిగించేసి నదిలో అయితే వదిలి వచ్చానండి. ఈరోజు అయితే రెండు విధాలుగా పూజ అయితే బాగా చేసుకున్నానండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. పోలి పాడ్యమి పూజ కూడా ప్రశాంతంగా జరిగిందండి. చాలా బాగా జరిగింది. అసలు ఐదున్నర లోపు చేసేసుకున్నా అంటే గ్రేట్ అనుకుంటున్నాను నేనంతకు నేనే. ఓకేనండి. ఓం నమ శివాయ, శివాయ నమః. పూజ అండి బాగా జరిగిందండి. అసలు ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching. Bye అండి. మరి కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.